అవునా పాచి నా తల్లి పైన పోతాది.
అబ్బబ్బా
వాని క్షణకాలమందు
ఏయ్,
ఎవరు ఉండేదాడా?
నేను ఎక్కడున్నాను?
ఓ నా బుసలా ఉండవు.
ఏమన్నా అట్లయిపోయా?
ఆడెవరు ఉండేదాడా?
ఎవరు తొమ్మిది?
అనేది మా అన్న కదా.
ఓ నాకంతే రేగిపోయింది, నాకు గుద్దల మారిపోయింది నాకే.
ఏ
కాదా, ఇతను వచ్చింది ఎవరా, ఆడింది ఎవరా, తిరిగింది ఎవరా, నేను కుమ్మింది ఎవరిని?
పాప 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 మా అన్ననే. నువ్వు ముక్కలే తూట్లు పెట్టాడంటావు కదరా.
లే చెప్పకూడదు నేను పాపలు అన్నా అని చెప్పేసి.
లే
నేను కష్టపడతాను, నేను కుమ్ముతాడు ఆయన. పాపా రాపా బాబా గాజుల చిన్నోడా, మళ్ళీ గాజులు వచ్చినాయి చిన్నోడా. నీకేమైపోయింది? అవుట్ నీకు బాగుంటుందా? ఏంటో పటా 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 పటా. ఏ చేది ఆ చేది ఎడం చెయ్య ఏ పిలుచుకో తీరా అదే దిగి దిగిపోయి మళ్ళా ఈడు చూడు రెండు చేతులు బాగా అనుకుంటారు. పాపా వాళ్ళు అవుట్ నీకు బాగుండ్రా, నువ్వు వస్తావు నా ప్రకారమా?
ఏమండోయ్? ఏ సిది
ఏయ్ చేతిరా ఏమో వస్తుంది మళ్ళా.
అవునా? ఏ ఆ చికల్ రే. ఏమండోయ్?
పాపా నిన్ను చూస్తా ఉంటే బా ఏమో పుట్టిందా నేను నడుము.
ఏమి ఏమైతాంది?
పాపా నిన్ను చూస్తా ఉంటే నిలుపురగా చల్ల వేసుకొని నడుస్తా ఉంటే.
ఏమండోయ్? అబ్బబ్బా,
వేసుకొని నడుస్తూ ఉంటే నా మనసు నిన్ను వస్తూ ఉంటే ఆహా అమెరికా పిలుస్తూ ఉంటే ఓహో బాబాన్ని పిలుస్తూ ఉంటే ఆహా వెళ్ళ వేసుకొని నడుస్తూ ఉంటే నా మనసు నిన్ను పగిలిపోయి టమాటకాయలు. అబ్బా
ఏమండోయ్,
వారికేమో అబ్బా అబ్బా అనుకుంటున్నారు వాడు.
వాళ్ళకి మీరే అక్కడ చిలకడ పలికిస్తా ఉంది.
ఏయ్ అప్పయ్య మళ్ళా వస్తుందండో.
ఎక్కడ పలికిపోతుంది మాకు చెరక నా సొర నీ గుద్దులో నా సొర నా కొడక
ఓ ఏడ సాడబోయింది నువ్వు?
ముక్కల్లాకే
ముక్కలే పోయి వదిన వద్దన లేడా నోట్లే పోయి చెవులే పోయి గుర్తులకు హెట్ట సడబట్టింది.
వంగబెట్టి
అవునే కాదట మావిడ. ఓ శ్రీవల్లి ನನಗೆ ಹಾಕು.
వేస్తారు. సన్నాజాజ మల్లల కోసం నేను చానురా, నీకై కాసు ఉన్నానురా. ముద్దులా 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 మేనమామ ఏమండోయ్ ఏమండోయ్, వర్ల కొండ కొండ మీద జాతరంటివి,
పాపా అయ్యో యాలమ్మా అబ్బబ్బ.
రంగుల రాజ్యము చూపిస్తానంటివి మామ, రంగుల రాజ్యము చూపిస్తానంటివి మామ.
వద్దు.
పోయిపోవాలి నా కొడుకు గుర్రలు కట్టలు అట్లే.
ఇంక సూతిపోతాను మొగమ, ఇంక సూతిపోతాను మొగమ.
ఏం మగమప్ప
ఇంకా
చెప్పు.
పాపా పాపా ఏ లే లే ఆడ పిసుకోవద్దు నీ దేవుడు. పాపా నిన్ను చూస్తా ఉంటే ఆహా నెల్లూరి నెరుజాన చిత్తూరు చిన్నదాన నీ మీద మనసాయిలే ఓ జాన, నీ మీద మనసా చిత్తూరు చిన్నదాన తిరులంగడి కాడ నీ మీద మనసాయిలే ఓ జాన. మనమల్లి చిన్నదాన రాజలంగడి కాడ నీ మీద మనసాయిలే ఓ జాన, నీ మీద మనసాయి. మల్లి చిన్నదాన నీ మీద మనసాయిలే ఓ జాన. పాప పోలీస్ స్టాప్, పోలీస్ స్టాప్. ఎలా ఏమి పాపా నేను ఎక్కడ నాకే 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 మా వాళ్ళు
తెలిసిందా నీకు? ఏమండి? లే మా వాళ్ళు. ఆహా మా వాళ్ళు. ఏ జుట్టుకి ఇద్దరు ముందా నువ్వు
అందరూ పోతారు, నువ్వు ఎవరు పోయేది?
ఎక్కడా?
అయ్యి బాగుండు బాగుండు బాగుండు, 40 వచ్చింది నేను బాగుండు.
ఆ ఇంటికి కలర్ అనిపించుకోరా సోతి నువ్వు నల్లగా వస్తుందమ్మా.
ఓ ఆయన ఏం మాట్లాడుతుంది నువ్వు?
ఎలా
ఆయన జారిపింది జారిపోయిందమ్మా, ఇట్లా పేరు రెండు జరిపింది.
ఏంది? సరే బాబు.
పాపా నీకు పెండ్లయిందా?
ఏమండి? లేదు స్వామి.
పెండ్లి
అబ్బా
ఇలా రోజు పెట్టిట్లు వస్తాను. నీకు పెండ్లయిందా కదా?
నాకు పెళ్ళి లేని నోములే బాబు.
అక్క నేను రెడీ అయితే
ఏంటికప్ప నువ్వు రెడీ?
పెళ్ళి కదా, నేను రెడీ అయింది. అవసరమా నీకు? కాదురా, అవసరమా నీకు? ముఖంలోకి ముక్కెళ్ళిపోయింది నా కొడుకు.
చెప్పురా. వెళ్ళిపోయిన వర్షాప్ ఉన్నట్టు నాకు సరిపోతాడరా.
ఆయన
జల్దీరా. ఏంది ఆధార్ కార్డు ఇంట్లో పెట్టారా? ఇక్కడ పేపర్ తప్ప పోతుంది.
మో నాకే జెరాక్స్ అయిపోయింది తెస్తున్నానేమో ఒకటి.
మీ అమ్మకి నీ జెరాక్స్, లేక మీ అక్కకి, లేక నీ ఉండకుండా వాళ్ళకి, లే లేక నీ అయిపోయిన వాళ్ళకి ముందా
మా అమ్మకు వద్దులే అట్లయితే. మా యొక్క పెండ్లి అయిపోయిందిలే, మా పెండ్లి అయిపోయిందిలే. వా ఎవరికి
వెళ్ళొచ్చా? ఎక్కడ?
రాబావా? అగా మీ ఆడవాళ్ళు వచ్చింది రా, మీ వాళ్ళు వచ్చింది రాప్పా.
ఏమండోయ్,
బా మో ఏప్పుడు చూడు బాగా ఎంత నిన్ను చూసుకొని బాగా కొడుతుండే నువ్వా?
ఏం పేరన్నా?
ఇదిరా ఇదే ఇస్తున్నా అయిపోయి ఇవిడా ఉంటా నేను చూసేపటికి.
ఊపు వచ్చిందిలే. ఏం పేరు?
ఏం పేరు? ఏం పేరా? సుబ్బన్న.
సుబ్బన్న. అమ్మా సుబ్బన్నకి దగ్గరే ఎంత పొడవుంది.
అబ్బా అగా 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 అగా
చిన్నగా కొట్ట సుబ్బు, నువ్వు జోరుగా వేస్తావే.
అది
ఏమండోయ్ ఏమండోయ్, ఆహా ఎట్ల వంటినో నేను ఎట్ల వంటినో నా ముందు
ఆ ఎప్పటికి వటకే ఊడిపోతా ఉంది. అబ్బబ్బబ్బా ఓయ్,
నా ముందు మొగ నా దగ్గర ఉన్నప్పుడు
నీ ముందు మొగుడు
ఎలా బతికిందని తెలుసునా?
ఎలా బతికిలేదమ్మా.
ఏమండోయ్ మదనపల్లి చంద్రబాబు వారి మామ.
ఓయ్ అబ్బబ్బా,
అబ్బా
ఇంకా పైకి చీర పైకి ఎత్తాను నువ్వు.
ఏం నీకు
ఆయన ముందే పాప చూడు ఏం చేస్తారు? రగ్గల పిలుస్తుంది పాప అల్లడుతా పాప బావా మా బావా
ఎవరా? అవి లేని బావుకు నస్తాడు, నల్లగున్నాడు.
మైసేటి శ్రీరామన్న.
ఏమండి
ఓ మైసేటి శ్రీరామన్న, మైసేటి శ్రీరామన్న
ఎవరు? మైక్ సెట్ శ్రీరామపల్లి ఎవరు? మా మారినాడు పిల్లోడు.
మారిపోయినాడు. ఆపక పడిపోవాడులే.
కొడుకున్నాడా? సరేలే. పాపా పాపా, నిన్ను చూస్తామంటే
ఏమండోయ్? అంట
పిత్తం పీకలాడుతా ఉంది నాకు.
రామూర్తి,
మూర్తి నొచ్చలేదులే, ఆయనకి ఆపరేషన్ అయిపోయింది.
నీ మగ తగ్గి వాడే తెలుస్తుంది నీకు.
ఎలా బావా, ఎట్లుంది ఎట్లుంది పాప? ఓ తప్ప ఓ తప్ప ఓ తప్ప.
పోనా కొడక.
పాపా, నీకు పెళ్ళి అయిందా కదా?
ఏమండి? లేదు స్వామి.
నాకే పెళ్ళి.
చెప్పరా ఏమరెక్క?
ఆయన రమ్మని రమ్మని ఎక్కించుకుంది నువ్వా? ఆయన నవ్వులోకుండా అమ్మా పిన్నమ్మా కాదే, ఆయన మేము రమ్మంటే రాజే పని అన్నం పెట్టాకే చికెన్ పెట్టు. ఏం బావా ఎడబెట్టు వాటిని ఇంకా
ఏం కొట్టుకునేకరా? నీ గడ్డానికి ఏయ్ ఉండు, ఏంది కొట్టుకునేకే?
అయిపోయి ఇడి పంగ ఎంగదప్పలా
నీ గడ్డానికి నస్తాడు ఒక్క చెప్పు, ఇది కొట్టుకునేకంటావే?
ఒక్కాక
నీ గతిలోటికి నస్తాడు. ఏం పేరు నీ పేరా? తిరునారా? లవ్లీ స్టార్, నీ లవ్లీ స్టార్కి నస్తాడు. ఏం పుట్ట నీ పుట్ట?
సాడు. ఓ మా బావ సాడు పోయి నిక్కల్లో పోయి వస్తే.
ఏమండోయ్, నీకు పెళ్ళైందా?
ఓయ్ పాపా, నిన్ను చూస్తావంటే ఆహా ఇతరుల కాబట్టి నీ వల్ల పడ్డట్టు మనసమా కిల్లా కిల్లా దొడ్డ మీద కాలేసి నీ వల్ల పడ్డట్టు మనసమా కిల్లా సాల్నా
ఏమైతుంది? అట్లంతా చేయదు స్వామి.
అయిపోయా. ఏ నీకేమి ఇచ్చిన కాసులు?
ఎట్లంతా చేయదు నువ్వా?
అడ్వాన్స్ ఇచ్చేయండి నీకు, అడ్వాన్స్ ఇచ్చినాడు.
కొంచెం చేయదు నువ్వు అట్లా నువ్వు అట్లా నువ్వు ఏమైతుంది?
ఎలా ఎలా ఏమైతుంది?
డిస్ప్లే పగిలిపోతుంది.
డిస్ప్లే పగిలిపోతుంది. అయిపోయి నీకు అడ్వాన్స్ ఒకటి వేసినాడు.
ఎవరా?
పొద్దునే ఫుల్ క్యాష్ ఇచ్చే, ఫుల్ క్యాష్ ఇచ్చే పొద్దున్నకి.
ఏ మన వాళ్ళు ఎవరన్నా ఇక్కడ రమ్మన్నా. వాడు ఆర్డర్ చేసిన లోటు
పాప మూర్తన్నా రాన బిర్న మూర్తన్నా
వస్తాను.
ఆయన కూస్తాంది రా.
ఏమండి?
పాపా ఓయ్,
ఏమండోయ్, మాటలు మర్చుంటుని.
ఏమి
ఏమి నీ పేరు?
నా పేరా? నా పేరు తెలియదేమి నీకే?
తెలీదు బాబు.
మా ఊరి పేరు నంది. నంది మా ఊరి పేరు.
ఓ నంది.
నందిని నా పేరు ఎంగప్ప స్వామి.
అవును.
మా ఊర్లోకి వచ్చి నందిలోకి వచ్చి నంది ఎంగప్ప స్వామిని మూడు దెబ్బలు కుయ్యి ఏడన్నా వచ్చేస్తా.
నా సొత్తు లేచిపోతాను ఎక్కడ చూడరా,
మో మో ఏడ పోతానదమ్మా?
చూడరా. పరదేశం కొట్టే సుఖ నా సోతుంది లేచిపోయినారంటే.